భారతదేశంలో మొట్టమొదటి అధునాతన ఫోర్త్ జెన్ దావిన్సీ రోబో మెషిన్ను మంగళవారం సాయంత్రం mvp colony మెడికవర్ హాస్పిటల్లో స్వరూపానందేంద్ర సరస్వతి స్వామీజీ ప్రారంభించారు.
దేవా అధిభ్రమన్ అయం చ బ్రహ్మణస్పతిః ధ్రువంతే రాజా వరుణో పరిపాతయ. రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
Medicover hospitals chairman and managing director doctor Anil Krishna మాట్లాడుతూ, తక్కువ కోతతో క్లిష్టమైన శస్త్రచికిత్సలను సమర్థవంతంగా చేయడంలో medicover hospitals సాధిస్తున్న పురోగతిలో ఇది మరో మైలురాయని అన్నారు.
చాలా ధన్యవాదాలు మీరు వచ్చినందుకు. మా అందరూ డాక్టర్స్ కానీ మా స్టాఫ్ కానీ ఇంత ఉత్సాహంగా ఫస్ట్ టైం ఇలా వచ్చి వెయిట్ చేసి మీ మీరు చెప్పిన బ్లెస్సింగ్స్, మీరు చెప్పిన మంచి మాటలు వినాలని కోరుకుంటున్నారు. visakhapatnam అంటే మెడికవర్ హాస్పిటల్ అంటే మెడికవర్. visakhapatnam లో సగం మంది పేషెంట్లు, అంటే ఒకవేళ ఒక వంద పేషెంట్లకు అవసరం అవుతే గవర్నమెంట్ కాకుండా అరవై శాతం మంది మెడికవర్ని ప్రిఫర్ చేస్తారు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. అలాంటి పేరు గుర్తింపు సాధించాం సార్. ఇంకా మీరు బ్లెస్సింగ్స్ ఇచ్చారు, ఇంకా ఇంకా ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాము.
స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వామీజీ మాట్లాడుతూ మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యాన్ని అభినందించారు. medicover hospitals తమ సామర్థ్యాలను మెరుగుపరుచుకుంటూ నాణ్యమైన ఆరోగ్యాన్ని మరింత అందుబాటులోకి తెచ్చేందుకు వేగంగా విస్తరిస్తున్న తీరును కొనియాడారు.
ఇక్కడికి మేము రావడం చాలా ఆనందంగా ఉంది మాకు. ఎందుకంటే సమస్త ప్రపంచాన్ని భగవంతుడు సృష్టించి ఎంతోమంది అనేక రూపాలతో జీవరాశుని సృష్టించి వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందో ఆ రకంగా వాళ్ళకి ఈ ప్రపంచమనే ఈ దేశంలో బ్రతకడానికి భగవంతుడు అనుగ్రహిస్తే, భగవంతుడు తరువాత వైద్యో నారాయణ హరిహి అని భగవంతుడు ప్రాణం పోసి ఈ భౌతికమైన, భౌగోళికమైన ఈ దేశంలో జీవరాశిని వదిలితే ప్రాణానికి హాని రాకుండా కాపాడే ఏకైక విద్య ఏదైనా ఉంది అంటే అది వైద్య విద్య మాత్రమే. వేదాల్లో కూడా చెబుతుంది, వైద్యో నారాయణ హరిహి అని. సాక్షాత్తుగా నారాయణుడు చూడాలి అంటే ప్రాణం పోసేవాడే నిజమైన నారాయణుడు అని. అటువంటి ఎటువంటి శారీరకమైన, మానసికమైన ఎటువంటి ఇబ్బందులు కలిగినా వాటికి మంచి చికిత్స చేసే వైద్యులు, డాక్టర్స్ చాలా భగవంతుడు ఈ సృష్టి సృష్టించినప్పుడే వైద్య శాస్త్రాన్ని చరకుడు ఇటువంటి ఋషులైన వైద్యుల్ని, అంటే డాక్టర్స్ని, ఎంతోమంది పరిశోధకుల్ని సృష్టించి భగవంతుడు ప్రాణులకి సేవ చేసే ముఖ్యమైన కార్యక్రమంగా డాక్టర్స్కి అందించాడు.
ఈ కార్యక్రమంలో Medicover Hospitals executive director doctor A Sarath Reddy, executive director Harikrishna, business officer Mahesh Dedlulkar, Andhra Pradesh regional director N Padmaja, ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.